ఇప్పుడు ఆ గగన్ గాడు భూమిని ప్రేమించటం మొదలు పెట్టాడు అని అపూర్వ చెప్పగానే మీరెలా అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారని సూర్య అంటాడు. ఆ గగన్ గాడు భూమికి నెక్లెస్ని గిఫ్ట్గా ఇచ్చాడు. ఆ బాక్స్లోనే కదా నేను మత్తు పదార్థాలను పెట్టింది. కాబట్టి ముందుగా మనం భూమిని చంపేద్దాము. ఇప్పుడు ఆ గగన్ గాడు ప్రేమిస్తున్నాడన్న విషయం భూమికి తెలిసిందే అనుకో, ఇక అది ఇప్పుడే తెలియకముందే ప్రాణాలు పెడుతోంది. ఇక తెలిస్తే అస్సలు ఊరుకోదు. కాబట్టి ముందు భూమి అడ్డు తొలగించుకుంటే తర్వాత గగన్ గారిని ఏమైనా చేయొచ్చు అని అపూర్వ అంటుంది. No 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 madam, Gagan గాడు ద్వేషించే సమయంలో మనం భూమిని ఏమైనా చేసినా కూడా వాడు చట్టపరంగానో న్యాయపరంగానో ఏదో ఒకటి చేసేవాడు. మనం కూడా డబ్బులు ఉపయోగించుకొని తప్పించుకునే వాళ్ళము. ఇప్పుడు ఆ గగన్ గాడు భూమిని ప్రేమిస్తున్నారని మీరే చెప్తున్నారు. అప్పుడు వాడు చట్టమో న్యాయమో చూడు, తుఫాన్లా మనపై విరుచుకు పడిపోతాడు, మనల్ని పైకి పంపించేస్తాడు మేడం అని సూర్య చెప్పటంతో గగన్కి మీరు భయపడుతున్నారా అని అపూర్వ అంటుంది. భయపడాలి మేడం, వాడి బలం ఏంటో మనకు తెలిసినప్పుడు భయపడాలి కదా, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా అని సూర్య చెప్తాడు. మరి ఆ నకిలీ పోలీసులకి ఫోన్ చేసి భూమిని వదిలేయమని చెప్తారా అని అపూర్వ అంటే, వదిలేసేంత పిచ్చివాడినైతే కాదు మేడం, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి కదా అని సూర్య అంటే, భూమిని చంపనని చెప్తున్నారు, వదిలేయనని చెప్తున్నారు, మరి ఇంకేం చేస్తారని అపూర్వ అంటుంది. ముందు ప్రేమని చంపేద్దాము, ఆ భూమి ఆ గగన్ గాన్ని అసహించుకునేలా చేద్దాము, అప్పుడు మన ప్లాన్ మొత్తం కూడా సక్సెస్ అయిపోతుంది అని సూర్య చెప్పటంతో, ఓ వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమను చంపేస్తే ఆటోమేటిక్గా వాళ్ళని చంపేయొచ్చు అని చెప్తున్నావు అంతే కదా, సరే అలాగే చేద్దాం అని అపూర్వ అంటుంది. భూమి నకిలీ పోలీసుల్ని అసలైన పోలీసులని అనుకుంటోంది కదా, కాబట్టి దాన్ని అలాగే కంటిన్యూ చేద్దాము, నమ్మేలా చేద్దాము, ఆ తర్వాత నా ఆట అసలైన ఆట మొదలవుతుంది అని సూర్య చెప్తాడు. ఈ రోజుతో సమస్య తీరిపోతుంది అని గగన్ నెక్లెస్ బాక్సుని ఇస్తున్న సంఘటనని భూమి గుర్తు చేసుకుంటూ నకిలీ పోలీస్ స్టేషన్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సింగ్ పోలీస్ ఆఫీసర్ లాగా సూర్య వేషం మార్చుకొని లోపలికి వస్తాడు. అప్పుడే అక్కడ ఉన్న నకిలీ కానిస్టేబుల్, సార్ మాదక ద్రవ్యాల కేసులో ఈ భూమిని అరెస్ట్ చేసి తీసుకువచ్చాం సార్ అని చెప్పటంతో, అదేంటి గగన్ కదా మత్తు పదార్థాలని సరఫరా చేస్తున్నాడని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మరి గగన్ని అరెస్ట్ చేసి తీసుకురాకుండా ఈవిడ్ని తీసుకువచ్చారేంటని సూర్య అడుగుతూ ఉంటే, సార్ ఈవిడే మత్తు పదార్థాలని సరఫరా చేస్తున్నానని ఒప్పుకుంది సార్, గగన్ కాదంట, అందుకే అరెస్ట్ చేసి తీసుకువచ్చామని చెప్పటంతో, అదేంటి చేస్తే గగన్ని అరెస్ట్ చేయాలి, అయినా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ని ఇలా తీసుకురావటం ఏంటి, ఏంటి భూమి నువ్వు చేయకపోయినా కూడా ఎందుకు దీన్ని నీ మీద వేసుకున్నావు, నా చెవిలో ఆకులు పువ్వులు ఏమైనా కనిపిస్తున్నాయా, నువ్వేంటి అరెస్ట్ అయ్యి వచ్చావని సింగులాగా మాట్లాడుతూ ప్రశ్నిస్తూ ఉంటాడు.
లేదు, నేనే చేశాను, ఆయనకేం తెలీదు అని భూమి చెప్తుంటే, భార్య మీద ప్రేమ ఉంటే పోలీస్ స్టేషన్కి అన్నం పట్టుకురావాలి, అయినా కూడా నువ్వేమనుకుంటున్నావు, మేము నీకు ఎలా కనిపిస్తున్నాం, జోకర్లలా కనిపిస్తున్నామా? అసలు దీనికి ఏడేండ్లు జైలు శిక్ష పడుతుంది, కరడుగట్టిన ఆడవాళ్ళ మధ్యలో జీవించాల్సి ఉంటుంది, కోడి తలకి మనిషి తలకి వాళ్ళకి అసలు తేడా కూడా తెలీదు, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు అని ప్రశ్నిస్తూ ఉంటే, లేదు సార్, నేను ఈ విషయాలన్నీ కూడా ఈ పని చేయకముందు ఆలోచించి ఉండాల్సింది, నేను అవన్నీ ఆలోచించలేదు, నేనే ఈ మాదక ద్రవ్యాల సరఫరా చేస్తున్నాను అని భూమి చెప్పటంతో, పోలీస్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం నువ్వు అడిగితేనే సమాధానం చెప్తావు, లేకుంటే ఇలా ఎందుకు నువ్వు సమాధానం చెప్తావు, ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ రూమ్కి తీసుకువెళ్ళండి సూర్య చెప్పి బయటికి వస్తాడు. ఇక కానిస్టేబుల్ రండి మేడం అంటూ భూమిని తీసుకువెళ్తుంది. అప్పుడు దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో చెప్పండి మేడం అని సూర్య అంటే, ఏంటి మీ నకిలీ పోలీస్ స్టేషన్లో భూమి ఏం చేస్తుందేంటి అని అపూర్వ అంటే, నాలుగు తగిలిస్తే కానీ ఒప్పుకునేలా లేదు, ఇప్పటి వరకు పెద్ద లాయర్లా ప్రతిదీ వాదిస్తోంది అని సూర్య చెప్పటంతో, చూడు నువ్వు సూర్యవని అది నకిలీ పోలీస్ స్టేషన్ అని ఆ భూమికి ఏ మాత్రం కూడా డౌట్ రాకూడదు, ఒకవేళ డౌట్ వచ్చిందా అది మన డొక్క తీసి డోలు కుట్టేస్తుంది, అసలే అది ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం, కాబట్టి మీరు నిజం దాచిపెట్టినంత వరకే మనం సేఫ్ అని అపూర్వ వార్నింగ్ ఇస్తూ ఉంటే, సరే మేడం, ఒకవేళ అలాంటి పరిస్థితే వస్తే మీరు చేయాల్సిన పని నేను భూమిని చంపేస్తాను, నేను చూసుకుంటాను కదా అని సూర్య ఫోన్ పెట్టేస్తాడు. ఇక నక్షత్ర తప్పించి గగన్ వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతూ ఉంటాడు. గగన్ అయితే భూమితో గడిపిన జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటే, నకిలీ పోలీస్ స్టేషన్లో ఉన్న భూమి గగన్ నెక్లెస్ బాక్స్ ఇవ్వటమే పదే పదే గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక శివ ఏడ్చినంతసేపు ఏడ్చేసి కోపంగా, నువ్వు ఇలాంటి పని చేస్తావని నేను అస్సలు అనుకోలేదు బావా, చెప్పు బావా, ఎందుకు ఇలాంటి పని చేశావు? నువ్వు మంచివాడు అనుకున్నాను బావా, కానీ మా అక్కంటే ఎందుకు బావా నీకు ఇంత ద్వేషం, చెప్పు బావా అని శివ నిలదీస్తూ ఉంటే, చెర్రీ శివ భుజంపై చెయ్యి వేసి ఆగాగు అన్నట్లు ఆపుతూ ఉంటాడు. అప్పుడే కేపీ పరిగెత్తుకుంటూ లోపలికి రావటంతో ఇక గగన్ చాలా కోపంగా, అమ్మ ఈ పెద్ద మనిషి ఎందుకు ఇక్కడికి వచ్చాడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పమ్మా అని అరుస్తూ ఉంటాడు. రే వెళ్ళిపోతాన్రా, కానీ ఒక్కసారి నేను చెప్పేది విను అని కేపీ అంటే, వినాల్సిన అవసరం లేదు, మాదక ద్రవ్యాల కేసులోనే కాదు ఇంతకంటే పెద్ద కేసులో భూమిని ఇరికించినా ఎలా తిరిగి తెచ్చుకోవాలో నాకు చాలా బాగా తెలుసు, ముందు వెళ్ళిపోమని చెప్పు చెర్రీ అని గగన్ అరుస్తూ ఉంటాడు. గంటకి లక్షల్లో ఫీజులు తీసుకునే లాయర్లను పెట్టి మరీ భూమిని నేను బయటికి తీసుకువస్తాను అని గగన్ చెప్తుంటే, భూమిని అరెస్టు చేస్తే తీసుకువస్తావు, అసలు అరెస్టే చేయకపోతే ఎలా తీసుకువస్తావని కేపీ చెప్పగానే అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు.
అసలే భూమి అరెస్టుతో నాకు తలనొప్పిగా ఉంది, పిచ్చెక్కిపోతోంది. పిచ్చి పిచ్చి మాటలతో నాకు ఇంకా పిచ్చెక్కించకు, వెళ్ళిపో అని గగన్ అరుస్తూ ఉంటే, అన్నయ్య ముందు నాన్న చెప్పేది విను, నాన్న నువ్వు ముందు ఏం చెప్పాలో చెప్పు అని చెర్రీ అంటాడు. నువ్వే ఆలోచించుకో గగన్, ఆ సూర్య చాలా కోపంతో ఉన్నాడు, నిన్ను అరెస్టు చేసి నిన్ను చంపాలనుకున్నాడు, కానీ ఇప్పుడు ఇలా అరెస్ట్ చేసి మిమ్మల్ని చంపాలనుకుంటున్నాడు అని కేపీ చెప్తాడు. ఇదంతా ఆ సూర్య ప్లాన్ అనిపిస్తుంది, కావాలంటే నువ్వే వెళ్ళి కనుక్కో, భూమి రికార్డ్స్ ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఉండవు. నువ్విప్పుడు భూమిని కాపాడాల్సింది ఆ సూర్య నుండి గగన్, ఆలోచించు అని కేపీ చెప్తుంటే గగన్ ఆలోచనలో పడతాడు. వంట చేస్తున్న మీరా దగ్గరికి బిందు రావటంతో నీకేమైనా చేసి పెట్టాలా, నీకు అది తప్పిస్తే నేను ఇంకేమీ చేయలేను అని మీరా చెప్తుంటే, అది కాదమ్మా ఫోన్ కావాలి అని బిందు అంటుంది. అయ్యో నేను ఫోన్ ఇస్తే ఇంకేమైనా ఉందా, అదంతా కుదరదు అని మీరా అంటే, అది కాదమ్మా నా ఫోన్ నాకు కావాలి, మా ఫ్రెండ్ చేసిన ఒక ప్రాజెక్ట్ వరకు నా ఫోన్లో ఉండిపోయింది, దాని ఫోన్లో ఉన్న ప్రాజెక్టు కరెక్ట్ అయిపోయిందంట, ఇప్పుడు నన్ను పంపించమని అడుగుతోంది, అది నాకు చాలా హెల్ప్ చేసిందమ్మా, నాకు ఫోన్ కావాలి ప్లీజ్ ఇవ్వు అని అడుగుతూ ఉంటే, ఆ ఫోన్ నా దగ్గర లేదు, వెళ్ళు వెళ్ళి మీ అత్తయ్యకి ఇదే జరిగిందంతా చెప్పేసి ఇప్పించుకో అని మీరా చెప్పటంతో బిందు వెళ్తూ ఉంటే అపూర్వ గోరింటాకు ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ బాల్కనీలో నిలబడి ఉంటారు. ఇక బిందు వాళ్ళు చూడకుండా గదిలోకి వెళ్ళి గది అంతా కూడా ఫోన్ కోసం వెతుకుతూ ఉంటుంది. పిల్లోలో లోపల దాచిపెట్టి ఉండిన ఫోన్ని కనిపెట్టేసి వెంటనే తీసుకొని టెర్రస్ దగ్గరికి వచ్చి శివకి ఫోన్ కాల్ చేస్తుంది. బిందు బిందు అని శివ చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే ఎంగేజ్మెంట్ ఏమైందని బిందు ప్రశ్నిస్తూ ఉంటుంది. అక్కడంతా హ్యాపీగా ఉన్నారా, ఎంగేజ్మెంట్ అయిపోయిందా అని బిందు అడుగుతూ ఉంటే ఇక్కడ ఎవ్వరూ కూడా సంతోషంగా లేరు, నాతో పాటి ఎంగేజ్మెంట్ జరగలేదు అని శివ చెప్తుంటే, ఏంటి ఎంగేజ్మెంట్ ఆగిపోయినా కూడా నీకు సంతోషంగా లేదా, ఏ ఎందుకు అని బిందు ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే నన్ను మర్చిపోయావా అని బిందు ఏడుస్తూ నిలదీస్తూ ఉంటే, అయ్యో బిందు నేను ఏడుస్తున్నది బాధపడుతున్నది అందుకోసం కాదు, మా భూమి అక్కని అరెస్ట్ చేశారు అని శివ చెప్తాడు. ఇక సూర్యనే భూమిని కిడ్నాప్ చేశాడని గగన్కి అర్థమైపోయి రానున్న ఎపిసోడ్లో గగన్ సూర్య ఇంటికి వెళ్ళి సూర్యని బాగా చితక్కొడతాడు. అవునరా నేనే భూమిని కిడ్నాప్ చేశానని శివ అంగీకరించేస్తాడు. తర్వాత ఇక భూమిని కాపాడడం కోసం గగన్ నకిలీ పోలీస్ స్టేషన్ని కనిపెట్టి అక్కడికి వెళ్ళి సూర్య తల పగలగొడతాడు.